హాయ్ అండి, అందరికీ నమస్తే. నా పేరు Guru. Welcome to my channel ప్రకృతితో మమేకం. ఈరోజు మన వీడియోలో మన తోటలో ఉన్న మొక్కలన్నిటికీ కూడా మనం ఆర్గానిక్ పెంచుతున్నాం కదా, అయితే వాటికి ఏ ఏ ఫెర్టిలైజర్లు ఇస్తున్నామో ఒకసారి తెలియజేస్తాను. నేను మాకు దగ్గరలో గుంటూరు ఉంటుంది. ఆ గుంటూరుకి ఫోన్ చేసి మనీలా గార్డెన్స్ అని చెప్పి ఉంటుంది, వాళ్ళు కాల్ చేస్తే 1 or 2 డేస్లో నాకు పార్సిల్ పంపిస్తారు. ఎప్పట్లాగానే మనం కంపోస్ట్ ఎరువు తెప్పిస్తాను. ఈ కంపోస్ట్ ఎరువు బ్యాగ్స్ నేను 2 తెప్పించాను. ఒక్కొక్క బ్యాగ్ వెయిట్ 40 కేజీలు ఉంటుందండి. ఇది సుమారుగా కేజీ 8 రూపాయల 75 పైసలు అలా పడుతుంది ఇట్లా ప్యాకెట్ ద్వారా తీసుకుంటే. మొక్కలకి ఇప్పుడు ఏ విధంగా అయితే చిన్న మొక్క దశలో మనం యూరియా వేస్తారో బయట రైతులు పొలాలకి, అలాగే మనం ఆ యూరియా ప్లేస్లో మనం ఈ కంపోస్ట్ ఎరువుని కొంచెం కొంచెం కొద్ది కొద్ది కొద్దిగా మొక్క దగ్గర, మొక్క పాదు దగ్గర కొంచెం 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 అలా వేసుకుంటూ వెళ్తూ ఉంటాము. అదే మనం టెర్రస్ గార్డెన్లో అయితే కనుక కుండీల్లో కొంచెం ఆ మొక్క దగ్గర ఇది చల్లుతూ ఉంటాము. సేమ్ అదే ప్రాసెస్. అయితే నేను ఈ కంపోస్ట్ బ్యాగ్ని, ఈ కంపోస్ట్ ఎరువుని నా కూరగాయ మొక్కలకి, పండ్ల మొక్కలు అన్నింటికి ఇస్తాను. అలాగనే మరి మనం మొక్కలు కింద వేరు వ్యవస్థ, అలాగనే మొక్క పై భాగాన బలంగా మంచిగా పెరగడానికి కూడా ఇంకా కొన్ని ఫెర్టిలైజర్స్ కావాలి మనకి. దానికోసం అని చెప్పి ఇక్కడ మనకి ట్రైకోడర్మా పౌడర్ అని చెప్పి ఒక బయోలాజికల్ ఏజెంట్ అనమాట. ఇది ఒక బ్యాక్టీరియా చూడండి, ట్రైకోడర్మా పౌడర్. ఇది ఒక రకమైన బ్యాక్టీరియా. దీన్ని మనం వాటర్లో కలిపినా కానీ, లేకపోతే ఇలా కంపోస్ట్ ఎరువు ఇచ్చేటప్పుడు కానీ కంపోస్ట్లో కూడా ఈ పౌడర్ని కలుపుకొని, అంటే కంపోస్ట్లో ఇచ్చేటప్పుడు ఆ కంపోస్ట్లో ఈ పౌడర్ని కలుపుకోవచ్చు. లేదా మనం ఒక బకెట్లో వాటర్లో కలుపుకొని తగినంతగా ఒక జగ్గుతో నీళ్ళలో కూడా ఇవ్వచ్చు. అది ఏదైతే మనకి మొక్క పాదుల దగ్గర కానీ పైన కానీ ఏదైనా స్ప్రే ద్వారా కానీ దాని కంపోస్ట్ ఎరువుల్లో మిక్సింగ్ చేసుకొని కానీ ఈ ట్రైకోడర్మా పౌడర్ కనుక మన మొక్కలకి కనుక ఇచ్చినట్లయితే ఆ మొక్క వేరు వ్యవస్థ మంచిగా పెరుగుతుంది. అంటే మొక్క వేరు కుళ్ళిపోయి మొక్క చచ్చిపోవడం ఇట్లా జరుగుతూ ఉంటే, అలాగా మనకి మొక్క వేరు బలంగా పటిష్టంగా ఉండడానికి భూమి లోపల ఇది బాగా మంచిగా పనిచేస్తుంది. నేను ఆల్రెడీ వాడి చూసాను ఇంతకుముందు, ఎన్నాళ్ళ నుంచో వాడుతున్నాను. నేను టెర్రస్ గార్డెన్ పెట్టినప్పటి నుంచో వాడుతున్నాను. ఇది మంచి రిజల్ట్ ఇస్తుంది ఇది. అలానే ఈ Epsom salt, ఇది చూడడానికి పందారలాగా ఉండిద్ది. ఇది కూడా ఫెర్టిలైజరే.
ఇది ఎక్కువగా మనకి కరివేపాకు మొక్క కానీ మిగిలిన ఏదైనా సరే పూల మొక్కలు కానీ మన ఇంట్లో టెర్రస్ గార్డెన్లు పెట్టుకుని ఆకర్షణీయంగా పెట్టుకుని కొన్ని మొక్కలు, ఎలాంటి మొక్కలైనా సరే ఆ మొక్కలు బాగా గ్రోత్గా పచ్చగా షైనీగా చూడడానికి చాలా అందంగా ఉండడానికి మొక్కలు దీన్ని వాడతాము. ఇది కూడా మంచి ఫెర్టిలైజర్గా పనిచేస్తుంది. మొక్క కూడా బాగా పెరగడానికి పనిచేస్తుంది. కరివేపాకు మొక్క అయితే బాగా అసలు మంచిగా గ్రీనిష్గా కనపడుతుంది ఇది. అలానే మనం కరివేపాకు మొక్కకి బియ్యపు నీళ్ళు ఇస్తాం కదా, అలానే ఇది కూడా బాగా ఎక్కువగా పనిచేస్తుంది. అలానే మైక్రో మిక్స్ NPK అని చెప్పి ఇది కూడా బయో పౌడర్ ఇది. ఇవన్నీ కూడా ఇక్కడే ఉంటుంది మనకి. ఇక్కడ బయో ఫెర్టిలైజర్ అని ఉంటుంది. ఇది కూడా మొక్కకు మనం ఇచ్చే ఇంకో రకమైన బ్యాక్టీరియా ఇది. అంటే ఆర్గానిక్ పద్ధతిలో డెవలప్ చేసిన బ్యాక్టీరియా ఇలా పౌడర్ రూపంలో ఇస్తారు. దీన్ని మనం వాటర్ ద్వారా కలుపుకొని స్ప్రే ద్వారా స్ప్రే కానీ లేకపోతే ఇలా కంపోస్ట్ ఎరువులు మిక్సింగ్ చేసుకొని కానీ మనం మొక్కలకి ఇస్తాము. మొక్క సమృద్ధిగా అన్నిటి పరంగా అంటే NPK, nitrogen, potassium, phosphorus ఇలాగా మన మొక్కకు కావాల్సిన పోషకాలని ఇది పూర్తిస్థాయిలో అందిస్తుంది. హెల్త్ డ్రింక్ అంటారు చూసారా మనం, అలాగనే మొక్కకి ఇది ఒక మంచి హెల్త్ డ్రింక్ లాగా పనిచేసి మొక్క బాగా మంచి గ్రోత్ వస్తుంది. అంటే ఒక్కొక్కటి ఒక్కొక్క రకం అన్నమాట పౌడరు. ఇలా మనం అన్నీ ఒకేసారి ఇవ్వము. ఏం చేస్తామంటే వీటిని వారానికి ఇప్పుడు 10 రోజులు మినిమం 10 రోజులకు ఒకసారి, 15 రోజులకు ఒకసారి ఇలా మార్చి మార్చి మనం కంపోస్ట్ ఎరువు ద్వారా కానీ లేకపోతే ఒక బకెట్లో వాటర్ లిక్విడ్గా కలుపుకొని స్ప్రే ద్వారా కానీ ఇట్లా మనం ఏదో విధంగా వాటర్ ద్వారా కానీ ఎరువు కంపోస్ట్ ఎరువులో కలుపుకొని కానీ మనం ఈ విధంగా ఇస్తూ ఉంటాం, పనిచేసిద్ది. అయితే ఈ మధ్య నేను ఈసారి కొత్తగా వాడుతుంది ఏంటంటే అగ్రి హ్యూమిక్ లిక్విడ్. ఇది దీన్ని చెప్పే ముందు ఇది ఒకసారి చూద్దాం. ఈ బాటిల్ చూసారా, ఇది వేప నూనె 250 ml. ఇది దీని కాస్ట్ 150 రూపాయలండి. ఇది బాగా మంచిగా పనిచేస్తుంది. టర్మరిక్ కూడా లక్షణాలు ఉంటుందంట దీంట్లో. ఇది నా సంవత్సరం అంతా వస్తుంది. మన మొక్కలకి స్ప్రే ఇది తగినంతగా మనం వాటర్లో కలుపుకొని మొక్కలకి ఖచ్చితంగా 10-15 రోజులకి ఒకసారి లేకపోతే వారానికి ఒకసారి అయినా ఇది స్ప్రే ఇస్తూనే ఉండాలి. అప్పుడే మన మొక్కలకి ఎటువంటి చీడపీడలు రావు. అంటే మన మొక్కలకి ఆల్రెడీ చీడపీడలు వచ్చినా కొట్టడం కంటే కూడా ఎటువంటి చీడపీడలు ఆశించకుండా ముందుగానే వారానికి లేదా 10 రోజులకి లేదా 15 రోజులకి ఒకసారి ఇలాంటి ఫెర్టిలైజర్ పెస్టిసైడ్ మనం వాడుకోవటం మన మొక్కలకి ఎంతో మంచిదన్నమాట. ఇలా మీ దగ్గర ఏం అందుబాటులో ఉన్నా లేకపోయినా ఈ స్వచ్ఛమైన వేప నూనె తెచ్చుకొని, కల్తీ లేని వేప నూనె తెచ్చుకొని ఇది మొక్కలకి ఇవ్వండి. అలానే మనకు ట్రైకోడర్మా పౌడర్ ఒకటి ఇది చేస్తూ ఉండండి. కంపోస్ట్ ఎరువు మన మొక్కలకు బలానికి ఉపయోగపడుతుంది. ఈసారి నేను కొత్తగా ట్రై చేస్తుంది ఏంటంటే అగ్రి హ్యూమిక్ ప్లాంట్ నేను చెప్పా కదా, ఇది కూడా బయోస్టిమ్యులెంట్.
ఆర్గానిక్గా తయారు చేసింది ఇది. ఈ లిక్విడ్ స్పెషాలిటీ ఏంటంటే మన ట్రైకోడర్మా పౌడరు మొక్క కింది భాగంలో వేరు వ్యవస్థ సమృద్ధిగా ఉండడానికి పనిచేస్తే, ఈ లిక్విడ్ ఏం చేస్తుందంటే మొక్క పై భాగాన ఇట్లా శాఖలు శాఖలుగా మొక్క బాగా వృద్ధి చెందడానికి, బాగా పెరగడానికి, ఆ మొక్కలన్నిటికీ బాగా మంచి పూత, పిందె, కాయ రాల్చి మొక్క బాగా పెరగడానికి, మంచి షైనీగా ఉండడానికి, హెల్తీగా ఉండడానికి ఈ లిక్విడ్ బాగా పనిచేస్తుందంట. ఇది ఆల్రెడీ రైతులకు కూడా వాళ్ళు సిఫార్సు చేస్తున్నారు, రైతులు కూడా వాడుతున్నారంట. ఇది మనకి ఇది ఆర్గానిక్ కాబట్టి నేను కూడా ట్రై చేస్తున్నాను. ఇది హాఫ్ లీటర్ ఇదండి, దాదాపు 1 లీటర్, ఒక ఎకరాకు 1 లీటర్ వాడతారండి ఇది. దీంతోపాటు ఇది మనం స్ప్రేగా ఇది కూడా వారానికి లేదా 10 రోజులకి, 15 రోజులకి ఒకసారి, అంటే మార్చి మార్చి అనమాట. ఇది ఒక వారానికి ఒకటి ఇస్తే ఇంకొక వారానికి ఇలా వేప నూనె, ఇంకొక వారానికి ట్రైకోడర్మా పౌడరు, అంటే ఇది భూమిలోకి, అలాగనే మొక్కల పై భాగంలో కూడా ఇట్లాగా ఇంకొకసారి Epsom salt, ఇట్లాగ రకరకాలుగా మనం మార్చి మార్చి ఇస్తూ ఉండాలి. అలాగనే మనం సొంతగా తయారు చేసుకున్న లిక్విడ్స్ కూడా తయారు చేసుకోవాలి. అలానే అదే మన అల్లం, వెల్లుల్లి, పచ్చిమిరప, తర్వాత వేపాకు, అలాగనే కలబంద, ఇవన్నీ మిక్స్ చేసి కషాయం చేసుకుంటాం. అలాగనే గుడ్డుతో కలిపి చేసుకున్న గుడ్డు అని చెప్పి వేప నూనె, ఇంకా ఎగ్షెల్తో ఎగ్గులు అంటే కోడిగుడ్లు ఉంటాయి చూసారా, అవన్నీ పగలగొట్టిన తర్వాత ఫాస్ట్ ఫుడ్ సెంటర్లో కోడిగుడ్లు పగలగొట్టి పెంకులు చాలా ఉంటాయి, అవి తెచ్చి వాటిని కూడా మిక్సీ పట్టి చిన్న పౌడర్లా చేసుకుంటే ఆ పౌడర్ కూడా మన మొక్కలకు చాలా పోషకాలను ఇస్తాయి. ఈ రకంగా మనం ఇవే కాకుండా మనం సొంతగా తయారు చేసుకున్న ఫెర్టిలైజర్స్ కూడా మనం ఇస్తూ ఉండాలి. పెస్టిసైడ్స్, ఫెర్టిలైజర్స్ మనమే తయారు చేసుకుని కూడా ఇవ్వాలి. ఈ లిక్విడ్ ఈ రకంగా పనిచేస్తుంది. అయితే దీంతోపాటు ఇంకొకటి ఇచ్చారు, ఇది అగ్రి స్ప్రెడర్ అని. స్ప్రెడర్ అనే పదంలోనే ఉంది. ఇది మనం ఎటువంటి కెమికల్ అంటే కెమికల్ మనం వాడం కదా, ఎటువంటి స్ప్రేలు అంటే మనం సొంతగా తయారు చేసుకున్న, మనం ఇప్పుడు తెచ్చిన ఏ పౌడర్లు అయినా సరే, ఇది దీని డోసేజ్ ఇది ఇక్కడ ఉంది, దానికి తగ్గట్టుగా కనుక దీన్ని కలుపుకుంటే మనం ఏదైతే ఇస్తామో మొక్కకి, అది మొక్కకి పూర్తి స్థాయిలో అందించి మొక్క ఎదుగుదలకి, మొక్క ఆరోగ్యంగా ఉండడానికి ఉపయోగపడుతుందంట. కాబట్టి ఇది వాడమన్నారు. రైట్, ఈసారి ఈ రెండింటితో మన మొక్కలు ఎంతవరకు హెల్తీగా ఉంటాయో నేను తర్వాత తర్వాత వీడియోలో మీకు తెలియజేస్తాను. ఈ 2 ప్యాకెట్లు కూడా తెప్పించాను. వీళ్ళ దగ్గర విత్తనాలు కూడా ఉంటాయి. నేను స్వీట్ కార్న్ విత్తనాలు తెప్పించాను. విడిగా మనం కొనాలంటే రైతులు పెద్ద పెద్ద ప్యాకెట్లు ఉంటాయి, అవి 2000 3000 ఉంటాయి. మనకి ఇలా 10 రూపాయల ప్యాకెట్లు ఎక్కడ చాలా తక్కువ రేటు దొరకడం, నేను అక్కడ దగ్గర తెప్పించాను.
ఇది నాటి చూడాలి. అలానే ఇది క్రేపర్ నెట్. ఇది నేను టెర్రస్ గార్డెన్ మీద మొక్కలు కుండీల్లో పెంచినప్పుడు కోతుల నుండి రక్షించుకోవడానికి ఆ మొక్కల్ని ఇది వాడాను. ఇది ఇప్పటికి ఇది మూడో సంవత్సరం అయినా సరే ఆ నెట్ బాగానే ఉంది. మళ్ళా ఆ పైదానికే టెర్రస్ గార్డెన్ మీద మొక్కలు రక్షించుకోవడానికి క్రేపర్ నెట్ తెచ్చాను. ఇప్పుడు మన తోటలో ఉన్న నిలువు పందిరి కొబ్బరి తాళ్ళతో మనం అల్లాం కదా, అలా పని లేకుండా ఇది కూడా ఇలాంటిది మనం తెచ్చి ఇలాంటిది మనం వేసుకోవచ్చు. ఈ నెట్ కాస్ట్ 180 రూపీస్. దీని సైజ్ ఎలా ఉంటుంది అంటే 3 మీటర్లు వెడల్పు ఉంటుంది, 5 మీటర్లు పొడవు ఉండిద్ది, పెద్దగానే ఉండిద్ది. ఒక క్రేపర్ నెట్ తెచ్చుకుంటే మనం తీగపాదులన్నింటికి వచ్చింది ఇది. ఈ రకంగా మనం తోటను కానీ ఇంతకుముందు టెర్రస్ గార్డెన్ పెంచినా ఇప్పుడు మనకి కొద్దిపాటి భూమిలో ఈ మొక్కలు పెంచడానికైనా ఆర్గానిక్గా మనకి ఈ రకంగా ఈ ఫెర్టిలైజర్స్ వాడతామండి. ఇవి ఈ మినిమం 1 year 6 months అలా ఉంటుంది ఈ పౌడర్లో. మనకేంటంటే ఈ ఫెర్టిలైజర్స్ ఎక్కడ మనం ఇబ్బంది పడకుండా నాకు ఆ మనీలా గార్డెన్ వాళ్ళు వెంటనే ఫోన్ చేయగానే ఈరోజు ఆర్డర్ పెడితే రేపు వచ్చేస్తాయి. అంటే మనం ఒక మధ్యాహ్నం లోపల కనుక ఆర్డర్ చేయగలిగితే ఈరోజు పార్సిల్ పంపిస్తే రేపటికల్లా వచ్చేస్తుంది నాకున్న అవైలబిలిటీని బట్టి. ఇంకొద్ది దూరం అయితే 1 or 2 days. ఇలా ఆర్గానిక్ పెంచేవాళ్ళు ఈ ఆర్గానిక్ పౌడర్లు, ఈ చిన్న ఇవి ఈ లిక్విడ్స్, వేప నూనెలు ఎక్కడ ఎక్కడ దొరుకుతాయి ఎక్కడ దొరుకుతాయి అని చెప్పి నేను ఫస్ట్లో చాలా షాపులు చూసేవాడిని, దొరికే కావు, ఇదంతా మన సాధ్యం కాదు అనిపించేది. మనం చూడగా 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 వెతకగా వెతకగా దొరికినట్టుగా అన్నీ మనకి ఎక్కడైనా తెలుస్తూ ఉంది. సరే, నాలాగా ఇలా ఆర్గానిక్ గార్డెన్ పెంచే వాళ్ళకి ఉపయోగపడుతుందని చెప్పి నేను ఈ ఫెర్టిలైజర్స్ చెప్తున్నాను. మీ ఇష్టం, మీకు ఎక్కడ అవైలబిలిటీగా ఉంటే అక్కడ మీరు తెప్పించుకోండి. ఓకే అండి, ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. అలానే అందరూ ఆర్గానిక్గా మొక్కలు పెంచుకోవడానికి ట్రై చేయండి. ఓకే, బాయ్ అండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.